అప్పుడప్పుడు మన ఇంటికి ఎవరైనా బంధువులు సడన్గా వచ్చారనుకోండి, అప్పటికప్పుడు నాన్ వెజ్ తెచ్చి వండే టైం లేనప్పుడు ఈ మసాలా గుడ్డు పులుసు కూర అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వచ్చిన బంధువుల నుంచి కూడా మెప్పు పొందొచ్చు. అట్లాగే వాళ్ళు తృప్తిగా తింటారు, బాగుందని కూడా అంటారు. దీన్ని చిన్నలు పెద్దలు అందరూ ఇష్టపడి తింటారు. Dear friends, welcome to my channel Vynavi Kitchen Stories. నేను చేసిన వంటలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి, బంధుమిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you. Hi friends, welcome to my channel. నేను ఈరోజు Masala Egg Pulusu Curry వండుతున్నానండి. ఇది సింపుల్గా ఇంట్లో ఉన్న పదార్థాలతోటే చేసుకోవచ్చు. ఒక 10-15 నిమిషాలలో రెడీ అవుతుందండి. చేయరాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఈ మసాలా Egg Curry చపాతీలోకి, పుల్కాలోకి, అట్లాగే అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం మసాలా Egg Pulusu కర్రీకి కావాల్సిన పదార్థాలు ఏంటి ఇప్పుడు చూద్దామండి. ముందుగా నేను 6 గుడ్లు తీసుకొని ఉడికించి పొట్టు తీసి పెట్టుకున్నాను. తర్వాత 3 మీడియం సైజులో తరుముకున్న టమాటా ముక్కలు, 3 మీడియం సైజులో తరుముకున్న ఉల్లిగడ్డ ముక్కలు, ఇంకా ఆయిల్, పసుపు, ఆవాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి, కారం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, కరివేపాకు, చింతపులుసు, నిలువుగా చీల్చుకున్న 7 పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర. ఇప్పుడు మనం మసాలా గుడ్డు పులుసు కర్రీ చేయడం మొదలు పెడదాం. స్టవ్ వెలిగించుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ముందే ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ వేయించుకోవాలి. ఇందులోనే పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ ఉప్పు వేసుకొని గుడ్లు మాడకుండా గరిటెతో ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా ఎగ్స్ మాడకుండా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని వేరే ప్లేట్లోకి మార్చుకుందాం. ఇక మసాలా Egg Curry చేయడం కోసం ముందుగా గిన్నె పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. గిన్నె కాస్త వేడెక్కాక నేను 3 పావుల నూనె పోసుకుంటున్నాను. నూనె తక్కువ వాడే వాళ్ళైతే ఒక పావు తగ్గించుకొని వేసుకోవచ్చు. ఆయిల్ కాస్త వేడెక్కినాక పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవన్నీ కాస్త దోరగా వేగాక ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలి.
ఉల్లిగడ్డ ముక్కలు వేగాక ఈ పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకొని 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఈ మాదిరిగా వేగాక ఒక పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి వేశాక మంట కొంచెం సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే మాడకుండా ఉండడానికి. మధ్య మధ్యలో ఇలా చూసుకుంటూ అడుగంటకుండా కలుపుకోవాలి. ఉల్లిగడ్డ ముక్కలు మంచిగా దోరగా ఉడికినాయి. ఇప్పుడు ఇందులో ఈ టమాటా ముక్కల్ని వేసుకుందాం. ఇవి కాస్త మగ్గడానికి మూత పెట్టుకొని ఓ నిమిషం ఉడికించుకుందాం. ఇప్పుడు ఇవి బాగా మగ్గినాయి. ఇందులోకి 2 స్పూన్ల కారం, 2 స్పూన్ల ఉప్పు వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని మరో 3 నిమిషాలు ఉడికించుకుందాం. ఇలా నూనె అంతా పైకి తేలే వరకు ఉడికించుకొని దీంట్లోనే ఈ చింతపండు రసం కూడా కలుపుకోవాలి. మీకు ఎంత పులుపు కావాలో దాన్ని బట్టి చింతపులుసు పోసుకోండి. ఎందుకంటే కొందరు ఎక్కువ పులుపును కోరుకుంటారు, కొందరు తక్కువ కావాలనుకుంటారు. నేను ఇక్కడ మీడియం పులుపు ఉండేలాగా వేసుకుంటున్నాను. ఇప్పుడు దీనికి 2 స్పూన్ల ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అలాగే గ్లాస్ వాటర్ పోసుకుంటున్నా. ఇది పావు లీటర్కి పైనే ఉంటుంది. ఇదంతా చక్కగా కలుపుకొని మూత పెట్టుకొని 3 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా నూనె పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఈ టైంలోనే మనం ఉప్పు కారాలు సరిపోయినాయా లేదా చూసుకొని అవసరమైతే కలుపుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని మనం ముందుగానే ఉడికించి వేయించి పెట్టుకున్న ఈ ఎగ్స్కి ఇలా నిలువుగా ఘాట్లు పెట్టుకోవాలి.
ఇలా పెట్టుకోవడం వల్ల రసం అనేది గుడ్డు లోపలి వరకు వెళ్ళి మనం తినేటప్పుడు ఎగ్గు చప్ప లేకుండా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. 3 నిమిషాలు అయ్యింది. ఇలా నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. గుమగుమ వాసన వస్తుంది. దించేటప్పుడు గ్రేవీ ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకంటే చల్లారాక గ్రేవీ గుంజుకొని చిక్కబడుతుంది. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకొని కలుపుకుందాం. ఈ కొత్తిమీర అనేది పులుసుకి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఇప్పుడు మసాలా గుడ్డు పులుసు కూర రెడీ అయిందండి. ఈ విధంగా ఉన్నప్పుడే స్టవ్ బంద్ చేసుకొని కూర దించేసుకోవాలి. చాలా బాగుంది కర్రీ. ఉప్పు, కారం, పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. మీరు కూడా ఈ Recipe ని మీ ఇంట్లో చేసుకొని తిని ఎలా ఉందో మీ అభిప్రాయాల్ని కామెంట్స్లో చెప్పండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరో కొత్త Recipe తో మీ ముందుకు వస్తాను. Thank you.